Welcome to R K Kanna creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా గోపాల్పేట మండలం గోపాల్పేట గ్రామంలో కోదండరామస్వామి బ్రహ్మోత్సవాలు మరియు రథోత్సవ శుభ సందర్భంగా అఖిల భారత ఒంగోలు జాతి సీనియర్స్ విభాగము, మరి అదేవిధంగా న్యూ కేటగిరీ విభాగము, ఆరు ఆరుపల విభాగము, మరి అంతటితో ఆగకుండా మరి మండల స్థాయి మరి సేద్య పెద్దల విభాగం బండలాగుడు పోటీలు నిర్వహించినటువంటి కమిటీ సభ్యులు మరియు మనకి ఇక్కడ రైతు సోదరులు, దాతలు అందరూ మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి ఈ యొక్క రైతు సంబరాలను ఉద్దేశించి కమిటీ సభ్యులు ఒక్కరొకరు వారి పరిచయంతో, మరి అదేవిధంగా మూడు రోజుల పాటు అన్నదాన కార్యక్రమం చేపట్టినటువంటి మరి పసుపుల వడ్డే గోపాల్ గారు, సర్పంచ్ శ్రీను గారు, అదేవిధంగా ఒంగోలు జాతి పశుపోషకులు జగన్ గారు, కాశీనాథ్ గారు, శివన్న గారు, బాలయ్య గారు, నాగరాజు గారు,
ఎద్దుల గోపాల్.
ఎద్దుల గోపాల్ గారు అందరూ మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. రామస్వామి గారు, అన్న మీ పేరు, నీ పేరు రామస్వామి, నీ పేరు ఓకే, మల్లేష్ గారు, అందరూ మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ప్రతి ఒక్కరు వారి పేరు చిరునామాతో పాటు మరి ఈ యొక్క రైతు సంబరాలను ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఓకేనా?
నమస్కారం, నా పేరు పి శ్రీనివాసులు, గోపాల్పేట గ్రామ సర్పంచ్ని, అంటే ఇప్పుడు మాజీ అనుకోండి. అయితే ఈ యొక్క రైతు సంబరాలను గత పూర్వం నుంచి ఈ సంస్థానం ఏర్పడినప్పటి నుంచి ఈ టెంపుల్ను పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుంచి ఈ ఈ ఈ టెంపుల్ ఏర్పడినది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ యొక్క సీతారాముల కళ్యాణము నుంచి మొదలుకొని దాంతోపాటుగా రథోత్సవం, రథోత్సవంతో పాటుగా రైతు సంబరాలను ఏర్పాటు చేసి దానికి సంబంధించిన సీనియర్ విభాగము, మళ్ళీ కేటగిరీ, ఆరుపల్ల విభాగం అనే మూడు దఫాలుగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ గుడి యొక్క ఖ్యాతిని పెంచడానికి ఈ మా జా జాతర కమిటీ అని ఊరు ఊరు వాళ్ళమే అందరం కలిసి ఒక కమిటీ ఏర్పరచుకొని దానిలో అన్ని విభాగాలను ఏర్పరచుకొని అన్ని కార్యక్రమాలు సజావుగా సాగేటట్లు గ్రామ ప్రజలను చేదోడు వాదోడుగా పెట్టుకొని ఇటువంటి కార్యక్రమాలన్నిటిని నిర్వహిస్తాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వివిధ గ్రామాల నుంచి చుట్టుపక్కల వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క బల ప్రదర్శనను వీక్షించి వాళ్ళు గొప్ప అనుభూతిని పొందుతూ వాళ్ళ ఇంటికి బయలుదేరతారు. కనుక ఇది ప్రతి ఒక్క సంవత్సరం ఈ యొక్క వైభ వైభవంగా జరుగుతుంటే ఈ కార్యక్రమాలు కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఘనంగా నిర్వహిస్తామనే నమ్మకం మాకుంది. ఆ దేవుడి ఆశీస్సుల వల్ల మేము మున్ముందు జరగబోయే వాటిని ఇంకా అంగరంగ వైభవంగా నిర్వహించడానికి ఆ దేవుడి యొక్క ఆక
కృపా కటాక్షం ఎప్పుడు కొన్ని వెళ్ళ ఉంటుంది.
కటాక్షములు మాపై ఉంటే ఇంకా ఘనంగా చేసుకుంటామని ఆ దేవుణ్ణి ప్రాధేయపడుతున్నాం.
ఓకే ఓకేనా. నెక్స్ట్ అదేవిధంగా మనకు ఒంగోలు జాతి పశు పోషకులు, మరి ఇప్పుడు ఆయన దగ్గర ఇప్పుడు ఒక జత గ్యారంటీ ఉంటుంది, మన కేటగిరీ పనికి వచ్చేట మంచి జత కూడా పోషిస్తున్నారు. ప్రస్తుతానికి జగన్ గారికి మనకు అందుబాటులో ఉన్నారు. ఇక్కడ ఒకసారి మాట్లాడు.
ఒక నిమిషం.
ఇక్కడ శ్రీ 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 కోదండరామస్వామి జాతర సందర్భంగా ఎంత ఒక ఇరవై సంవత్సరాలు
ముప్పై ఆరు పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుంచి స్టార్ట్.
పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుంచి ఇక్కడ మా తండ్రులు మా తాతలు ఇక్కడ ఒంటెద్దు బండ అని స్టార్ట్ చేస్తున్నారు. ఫస్ట్ జత కాకుండా ఫస్ట్ ఒంటెద్దు బండ ఆ అక్కడ నుంచి ఇప్పుడు మనకు యాపర్ల, యవార్పల్లె, గుమ్మడం, తక్కశిల ఈ ప్రదేశాల నుంచి వాళ్ళు ఇక్కడ వచ్చి ఒక ఇక్కడ వచ్చి ఒక మూడు ఏడు రోజుల వరకు ఇక్కడనే నివాసం చేసుకొని వాళ్ళు ఒక దినం ఒక్కొక్క జత కోదండరామస్వామి కాడ గుంజి పోతున్నారు వాళ్ళు.
ఒంటేరు బండ, తక్కశిల, కోడి
ఆ తర్వాత అదేవిధంగా అట్లా అట్లా అయినాక జత జత ఎద్దులు తేవడం జరిగింది. దాంట్లోనే అట్లా అక్కడ యాపర్ల, అయ్యవారిపల్లె అన్నదమ్ములు ఇద్దరు, వాళ్ళు ఎవరు అన్న గోపాల్ రెడ్డి, కృష్ణారెడ్డి అన్నదమ్ములకు పోటీ.
గోపాల్ రెడ్డి, కృష్ణారెడ్డి,
ఆ దినముల వాళ్ళు ఇప్పటంత పోషణ లేదు వాళ్ళకు. కేవలం ఎద్దులకు జొన్నలు, రాగి సంకటి అవిటినే మేపేవాళ్ళు. ఇప్పుడు ఉలువలు ఇప్పుడు ఎక్కువ ఉంది. అప్పుడు వాళ్ళిద్దరు అన్నదమ్ములకే పోటీ పడి ఒక మూడు సంవత్సరాలు నాది ముందలు ఉండాలి, నాది ముందలు ఉండాలి అని చెప్పి వాళ్ళు పోటీ పడి మూడు నాలుగు సంవత్సరాలు ఇక్కడ వచ్చి రాముల వారితో తీసుకోవాలి అని వాళ్ళ ఆ పట్టుదల అది. ఇక్కడ తీసుకున్న తర్వాత వాళ్ళు వ్యాప వ్యాపారుల వాళ్ళ రామకృష్ణారెడ్డి వాళ్ళ తండ్రి ఆ మహానందిలో తీసుకున్నాడు.
గోపాల్.
గోపాల్పేటలో కొట్టిన పిమ్మట మహానందిలో తీసుకున్నాడు. అటువంటి చరిత్ర గల రామాలయం ఈ గోపాల్పేట.
దేవుడు రామస్వామి.
ఓకే ఓకేనా. నెక్స్ట్ అదేవిధంగా మరి ప్రతి సంవత్సరం మరి అన్న ఎన్ని సంవత్సరాలు అన్న మీరు అన్నదాన కార్యక్రమం
ఐదు సంవత్సరాలు.
ఐదు సంవత్సరాలు.
నాన్ స్టాప్గా నేను తగ్గను అన్నట్టు అన్న అన్నదాన కార్యక్రమాన్ని మరి పెడుతున్నటువంటి అన్న అన్న అన్నగారు రెండు మాటలు మాట్లాడారు.
నా పేరు పసుపుల ఉండే గోపాలు. దేవుడు ఆశీస్సులు చల్లగా ఉంటే ఇంకా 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 పెట్టాలని అనుకుంటున్నాను నేను. ఆ దేవుడి దయ వల్ల నేను దేవుడు ఆశీస్సులు చల్లగా ఉంటే నేను పెడతాను ఇంకా.
ఓకే ఓకే అన్న.
ఆ ఛాన్స్ ఇస్తే మాత్రం మళ్ళీ ఆయనకు రాదు.
<laughs> వేరే వాళ్ళకి ఏమని అంటాడు ఇంకా ఏమనంటే ఆ ఇచ్చే ఛాన్స్ అయితే రానే రాదు, రాకూడదు అన్నకి. అన్నకు మంచి జరగాలి. మరి అదేవిధంగా కమిటీ సభ్యులకు ప్రతి ఒక్కరికి మంచి జరగాలి. ఈ యొక్క ఆలయ అభివృద్ధి బాగా ముందు ముందుకు జరగాలి. ఇంకా రైతు సంబరాలు కూడా ఇంకా పెద్ద ఎత్తున నిర్వహించాలి.
ఇంకా పెద్ద ఎత్తున.
మరి నెక్స్ట్ అదేవిధంగా కాశీ గారు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. నా ముందరన్న.
నమస్కారం, నా పేరు కాశీనాథ్, ప్రస్తుత ఎంపీటీసీని. ఈ కోదండరామస్వామి పూర్వం పంతొమ్మిది వందల ముప్పై ఆరు సంవత్సరం అప్పుడు నుంచి కొనసాగుతుంది. అదేవిధంగా ఊరి సహకారంతో, గ్రామ ప్రజల సహకారంతో కోదండరామస్వామి ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు నడు కొనసాగుతున్నాయి. అట్లే కళ్యాణంతో పాటు రథోత్సవము, తర్వాత బండలాగు పోటీలు, దాంతోపాటు ట్రాక్టరు రివర్స్ పోటీలు ఇవన్నీ కొనసాగుతున్నాయి. దాంతోపాటు ప్రజల యొక్క సహకారంతో ఈ బ్రహ్మోత్సవాలను జరుపుతున్నాం.
ఓకే ఓకే అన్న. మరి అదేవిధంగా మల్లేష్ గారు.
నమస్కారం, నా పేరు కొంకలి మల్లేషు. శ్రీ శ్రీ కోదండ రామస్వామి జాతర కమిటీ తరపున నేను మాట్లాడుతున్నాను. అయితే ఒంగోలు జాతి పశు పశువుల పేరు ప్రఖ్యాతలు ఇంకా మెరుగుపడే విధంగా మా జాతర కమిటీ కానీ ఇట్లే ప్రతి ఒక్క అంటే సమాజంలో ప్రతి ఒక్కరు ఇట్లా ఈ జాతిని ఇంకా పెంపొందించే విధంగా ఇట్లా ప పశు పోషకులను ఎంకరేజ్ చేసే విధంగా పందాలు నిర్వహిస్తూ అట్లే జాతర అభివృద్ధి కోసం మా గ్రామ పెద్దలందరూ సహకరించినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకే
పేరు కె వెంకటేషు. నేను ఈ గోపురానికి ఎప్పుడో పెయింటింగ్ వేయాలనుకున్నాను. ఈసారి నా కల నెరవేరింది.
ఓకే ఓకే అన్న. మరి ఈ కళనే కాదు, వచ్చే సంవత్సరం కానీ ఈ గత తర్వాత దినంలో కూడా మీరు అనుకున్న కోరికలు నెరవేరి మరి ఆలయ అభివృద్ధికి కూడా తోడ్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
ఆ దేవుని.
ఈ యొక్క రైతు సంబరాలు నిర్వహించే కమిటీ సభ్యులకు కానీ, గ్రామ ప్రజలకు కానీ, మరి వీక్షించడానికి వచ్చినటువంటి ప్రజలకు కానీ ప్రతి ఒక్కరికి ఆ దేవుని కృపా కటాక్షం ఉండి మరి దినదిన అభివృద్ధి చెంది ఈ యొక్క రైతు సంబరాలు వచ్చే సంవత్సరం కానీ ఇంకా ముందు ముందుకు మరి విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you for watching press. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.